శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వీక్షకులకు అందరికీ నా నమస్కారాలు. జూలై మాసమందు ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయి అనేటువంటి విషయంలోకి వెళ్తే, అసలు ముందుగా జూలై నెలలో ఉండేటువంటి గ్రహస్థితిని మనం గమనించాలి. ఒక జూలై నెలలోనే చాలా విచిత్రమైనటువంటి స్థితి కనబడుతూ ఉన్నది. అంటే ఈ పద్నాలుగో తారీఖు నాడు నుంచి కూడా ప్రతి రాశులలో వారికి కానీ, ప్రతి ఒక్క జీవితంలో ప్రతి ఒక్క వాటిలలో కూడా వీరికి అద్భుతమైనటువంటి ఘట్టాలు, అద్భుతమైనటువంటి రంగాల్లో వీరికి అభివృద్ధి అయితే జరగబోతుంది. అందులో మనం ముఖ్యంగా చూస్తే అసలు kumbarasi వారికి వారి యొక్క జీవితంలో ఏ విధమైనటువంటి అద్భుతాలు జరగబోతున్నాయి, అలాగే వారి యొక్క జీవితంలో ఏ విధమైనటువంటి మార్పులు జరగబోతున్నాయి అనే ముందు కూడా మనం ముందుగా జూలై నెలలోది గ్రహస్థితి ఎలా ఉంది, అలాగే kumbarasi వారి యొక్క గ్రహస్థితి ఎలా ఉందో ముందుగా మనం పరిశీలిద్దాం. అందులో ముఖ్యంగా ఈ పద్నాలుగో తారీఖు నాడే మొత్తం గ్రహాల యొక్క మార్పు అనేటువంటిది ఆ చాలా ముఖ్యంగా విషయంగా చెప్పవచ్చు. ఎందుకంటే పద్నాలుగో తారీఖున శని వక్రగతిని ప్రారంభం చేస్తారు. అంటే ఇప్పుడు మీనరాశిలో సంచరిస్తున్నటువంటి శనీశ్వరుడు వక్రగతిని ప్రారంభం చేసి నవంబరు పన్నెండవ తారీఖు దాకా కూడా మనకి వక్రీకరించి ప్రయాణం చేయబోతున్నాడు. దీని తాలూకా ప్రభావం, దీని యొక్క విషయాలన్నీ కూడా పద్నాలుగో తారీఖునటువంటి ప్రారంభం అవుతుంది. అలాగే పద్నాలుగో తారీఖు నుంచి దక్షిణాయనం ప్రారంభం, అంటే సూర్యుడు మిథున రాశిని వదిలిపెట్టి కర్కాటక రాశిలో సంక్రమణం చేయడం, అలాగే పుణ్యకాలం కూడా ఈ పద్నాలుగో తారీఖునే ఉంటుందన్నమాట. అలాగే సింహరాశి వారి యందు సంచరిస్తున్నటువంటి కుజుడు పద్నాలుగో తారీఖు నాడే సింహరాశిని వదిలిపెట్టి ఉత్తరా ఫల్గుని నక్షత్రమైనటువంటి ఆ రెండవ పాదంలో కన్యారాశిలో ప్రవేశించేటటువంటి రోజున పద్నాలుగో తారీఖునే కనపడుతుంది. అదేవిధంగా పద్నాలుగో తారీఖున వృషభ రాశి యందు స్వక్షేత్రంలో సంచరిస్తున్నటువంటి శుక్రుడు మిథున రాశిలోకి ప్రవేశించేస్తారు. అంటే మిథున సంక్రమణం శుక్రుడి చేత పద్నాలుగో తారీఖు నాడే జరుగుతుందన్నమాట. అలాగే జూలై పద్నాలుగో తారీఖు నాడే బుధుడు వక్రగతిని ప్రారంభం చేసి చేయబోతున్నాడు. అలాగే మనం ప్రత్యేకించి ఈ యొక్క కుజుడు కూడా రవి ప్రభావం, అలాగే శుక్ర ప్రభావం, ఈ మూడు గ్రహాలు కూడా ఈ పద్నాలుగో తారీఖున అనగా జూలై పద్నాలుగో తారీఖునే చేయబోతూ ఉండడం కూడా ఒక విశేషం. శనీశ్వరుడు అలాగే బుధుడు ఈ రెండు గ్రహాలు కూడా తమ యొక్క వక్రగతిని ప్రారంభించం చేయబోతూ, అలాగే బుధుడు అయితే ఆయన ఉన్నటువంటి రాశి కర్కాటక రాశిలోనే వక్రించి సంచారం చేయబోతూ ఉన్నాడు. ఇది చాలా ముఖ్యమైనటువంటి విశేషం. అలాగే ఈ జూలై నెల పద్నాలుగో తారీఖు నాడే ఈ ఒక్క రాసే కాదండి, ఐదు గ్రహాలు తాలూకా అన్నీ కూడా కదలడం జరుగుతుంది. ఈ రోజు ఎంతో ప్రాముఖ్యత సంతరించుకోబోతూ ఉంటుంది. ఈ రోజు నుంచి ఏ పని మొదలుపెట్టినా కూడా అన్నీ కూడా విజయాలు జరుగుతాయని మనం అనుకోవచ్చు. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇది ద్వాదశ రాశుల వారి యొక్క జీవన గమనాన్ని మార్చేటువంటి డేట్గా కూడా మనం చెప్పుకోవచ్చు.
సరే, అన్ని విషయాలు ఇలా ఉంటే మనం ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితిని పరిశీలిస్తే ఈ మాసంలో శనీశ్వరుడు మీనరాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. అలాగే వక్రించిన వక్రీకరించినటువంటి మీనరాశిలో ఉంటాడు కనుక పద్నాలుగో తారీఖున రవి మిథునంలో ఉంటాడు. అలాగే రాహుకేతువులు కూడా kumbarasi యందే అలాగే సింహరాశి యందు సంచారం చేస్తూ ఉన్నాడు. ఈ యొక్క సంచారం వలన కుజుడు పద్నాలుగో తారీఖు నుంచి కూడా వీరికి అత్యంత ఊహించని విధంగా వీరి యొక్క రాశులలో సంచారం అనేది ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉంటుంది. అలాగే కుజుడు పద్నాలుగవ రాశిలో సింహరాశి యందు, తదుపరి కన్యారాశి యందు సంచారము, అలాగే రవి యొక్క సంచారం కూడా ఈ రెండు రాశుల్లోనూ ఉంటుంది. ఇటువంటి గోచార పరిస్థితుల దృష్ట్యా ద్వాదశ రాశులైనటువంటి వారు పూర్తిగా మనం ఉండేటువంటి ఫలితాలు కూడా కొన్ని కొన్ని విధాలుగా ఉండబోతున్నాయి. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈ జూలై నెలలోనే అత్యధికంగా ఉండేటువంటి గురు మౌఢ్యమి అనేది కూడా ఒకటి ఉంటుంది. ఇది వెళ్ళిపోబోతూ పోతూ ఆల్మోస్ట్ జూన్ నెల మొత్తంలో కూడా వచ్చినటువంటి ఈ యొక్క గురు మౌఢ్యమి కొంతకాలం పాటు ఎక్కువగా ఇబ్బంది కలిగించి ఉంది. అది ఆ గురు మౌఢ్యమి ఈ జూలై నెల ఏడవ తారీఖున వెళ్ళిపోయింది. అలాగే ఈ గురు మౌఢ్యమి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆషాఢ మాసం మనకి ప్రారంభమైంది. ఈ ఆషాఢ మాసంని మనం శూన్యమాసం అని కూడా అంటారు. ఈ శూన్యమాసంలో ఏ విధమైనటువంటి శుభకార్యాలు జరగవు, చేయకూడదు. అలాగే వివాహాది, అలాగే ఏదైనా శ- శంకుస్థాపనలు కానీ, అలాగే గృహాలకు సంబంధించినటువంటి వాటివి కానీ, అలాగే వాటన్నిటికి కూడా మనం చేయకూడదు అని అంటూ ఉంటారు. అలాగే జూలై మాసంలో ద్వాదశ రాశులలో ఏ విధమైనటువంటి ఫలితాలు కూడా మనకు కలగబోతున్నాయి అనేటువంటిది విషయం కూడా మనం వెళ్తే వెళ్ళే ముందు ఏంటంటే జూలై నెలలో మాసంలో ఉండేటువంటి గ్రహస్థితి మనం గమనించాలి ముఖ్యంగా. అది ముఖ్యంగా ఒక జూలై నెలలోనే చాలా విచిత్రమైనటువంటి గ్రహస్థితి మనకి కనబడుతూ ఉంటుంది. అలాగే ఈ పద్నాలుగు తారీఖు నాడే మొత్తం గ్రహాల యొక్క మార్పు అనేటువంటిది కూడా మనకి చాలా ముఖ్యంగా ఉంటుందని మనం ఆల్రెడీ వీడియోలో చెప్పుకున్నాం. ముఖ్యంగా నవంబరు ఇరవై ఎనిమిది వరకు వీరికి చూసుకున్నట్లయితే kumbarasi వారికి ఒక అద్భుతమైనటువంటి ఫలితాలు, అలాగే ఆదాయం మరియు పదోన్నతి వంటి అంశాలకై కూడా సానుకూలత అయితే చేయబడుతుంది. ఇందులో రాశిపరంగా మనం చూసుకున్నట్లయితే ఇందులో ముఖ్యంగా kumbarasi వారికి ధనస్థానంలో ఉన్నటువంటి రాశ్యాధిపతి శని వక్రీకరించడం వలన ఈ రాశి వారికి ఏలినాటి శని దోషం బాగా తగ్గే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే వృత్తి ఉద్యోగాల్లో జీతభత్యాలలో అంచనాలకు మించే అవకాశం ఎక్కువగా కనపడుతుంది. అన్ని వైపులా కూడా వీరికి ఆదాయం వృద్ధి చెందుతుంది. అలాగే వ్యాపారంలో మంచి లాభాలు కలుగుతాయి. అలాగే వీరి యొక్క జీవితంలో వీరు ఊహించినటువంటి అవకాశాలు, అలాగే నిరుద్యోగంలో ఉన్నటువంటి వారికి ఊరట ఆశిస్తుంది. ఉద్యోగం లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. వ్యాపారాల్లో మల్టీ వ్యాపారం చేసి ఎక్స్ట్రాడినరీగా వీళ్ళు వెళ్ళేటువంటి అవకాశాలు, అలాగే ఇండస్ట్రీలు కానీ అలాంటి వాటిలలో కూడా మంచి మంచి డెవలప్మెంట్స్ వీరికి కనపడుతుంది. అలాగే కుంభరాశి వారికి ఎన్నో సంవత్సరాలుగా ఐదారేళ్లుగా వీరు పడుతున్నటువంటి ఇబ్బందులు వీరు అవన్నీ కూడా వీరికి వక్రీగతి ద్వారా వీరికి పూర్తిగా సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే వీరి యొక్క శని యొక్క ప్రభావం వల్ల ఇబ్బంది పడుతున్నవారు కదా, అవన్నీ వీరికి వక్ర గతిని కూడా తొలగించి వీరికి ఒక సానుకూలమైనటువంటి అనుభూతిని, అలాగే వీరికి ఉద్యోగం, వ్యాపారాలు, వ్యవహారాల్లో ఆరోగ్యం అన్ని రకాలుగా వీరికి ఇవ్వబోతున్నారు. శని వక్రగతి తిరోగమనంలో పాటించినటువంటి కొన్ని పరిహారాలు, నవగ్రహ అన్నీ కూడా ఉన్నటువంటి దేవాలయాలు, ఏదో ఒక దేవాలయం నవగ్రహాలు ఉంటాయి. తొమ్మిది నుండి పదిన్నర వరకు రాహుకాలం ఉంటుంది శనివారాల్లో. ఆ సమయంలో ఒక పంతొమ్మిది ప్రదక్షిణలు మీరు చేయడం వలన మీ యొక్క వయసులో ఎంత ఉంటుందనేది లేదు. నువ్వుల నూనెతోటి దీపం వెలిగించి మీరు కనుక ప్రత్యేకమైనటువంటి పూజ చేసుకోవడం వలన మీకు ఉన్నటువంటి చెడు ప్రభావాలు కూడా అన్నీ తొలగిపోతాయి. అలాగే కుంభరాశి వారి యొక్క కుంభరాశి వారి యొక్క జీవితంలో కూడా ఈ యొక్క శని ఏలినాటి శని ప్రభావం తొలగుతుంది ఈ యొక్క జూలై నెలలో అనేది చాలామందికి ఊహించలేరు. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా వస్తున్నటువంటి వీరికి పడుతున్నటువంటి బాధలు, ఎన్నో ఇబ్బందులు, ఇది కూడా ఈ యొక్క వ్యక్తి యొక్క మీ యొక్క జన్మరాశి అనేది ఉన్నట్లయితే శని బలం తగ్గడం వలన మీకు అప్పుల నుండి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంది. కోర్టు సంబంధించినటువంటి సమస్యల నుంచి ఉపశమనం కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. గతంలో చేసినటువంటి కష్టాలు మంచి ఫలితాలు దక్కుతున్నాయి. ఎందుకంటే దూర ప్రాంతాలు ఉద్యోగాల అవకాశాలు పెరుగుతున్నాయి. వాస్తవికత, ఆత్మవిశ్వాసం మీకు పెరుగుతుంది. అలాగే కుటుంబంలో సభ్యులతో సంబంధాలు మెరుగుపడటం, ఆరోగ్యానికి సంబంధించినటువంటి సమస్యలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా గట్టెక్కుతాయి. సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఇది దీనివల్ల ఉపయోగం. ఇది మీరు గనక మీరు గనక ఏదైనా ఈ యొక్క చెడు నవగ్రహ పూజ కానీ చేసుకున్నట్లయితే మీరు ఐశ్వర్యవంతులు అవుతారని మనస్ఫూర్తిగా అపోహలన్నీ తొలగిపోయి ఆరోగ్యాలు బాగుంటాయి ఆటోమేటిక్గా. కుదిరితే కరుంగులి మాల కూడా వేసుకోండి, మీకు ఉన్నటువంటి చెడు నెగిటివ్ ఎనర్జీలు కూడా తొలగిపోతాయి. ఇక జూలై నెలలో మీరు గురు పూజలు కానీ శనిదేవుడు కానీ గంధంతో ఆజ్యం ఇవ్వాలి. దాతృత్వం చేయడం వల్ల శని ప్రభావం మరింత మీకు తగ్గుతుంది. ఆ యొక్క అనుగ్రహం మీకు ఎక్కువగా ఉంటుంది. ఈ జూలై నెలలో కుంభరాశి వారికి నూతన జీవన అధ్యయనం ప్రారంభమవుతుంది. ఇది ఖచ్చితంగా పద్నాలుగు తారీఖు నుంచి వీరు ఊహించని విధంగా గతంలో సమస్యలన్నీ కూడా మెల్లగా తొలగిపోతాయి. ఇది ఊహించని మార్పులు అనిపిస్తుంది. ఎందుకంటే దశల వారీగా ప్రారంభం మీకైతే తగ్గుతుందని మనస్ఫూర్తిగా గట్టిగా చెప్పడం జరుగుతుంది. మేము చెప్పిన విషయాలు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత మందికి వీడియోస్ వెళ్ళేలాగా షేర్ చేయండి.